శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ఆర్థికపరమైనటువంటి అంశాలలో మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు రావాల్సినటువంటి ధనం రేపటి రోజున ఆలస్యం అయినా కానీ మీ చేతికి అందుతుంది. ఇక అదే విధంగా మీరు చెల్లించాల్సినటువంటి పేమెంట్స్ విషయంలో మీరు ఒత్తిడికి గురి కాకుండా ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యపరంగా చూస్తే రేపటి రోజున అనారోగ్య సమస్యలు అయితే అంతగా ఏమీ బాధించటం లేదు. అయితే మీరు మీ ఆరోగ్యపరంగా కాస్త శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్యం విషయంలో మీరు మాత్రం తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున స్నేహితులతో కానీ బంధువులతో కానీ మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తారు. ఇక అలాగే మీరు విందు వినోదాది కార్యక్రమంలో కూడా పాల్గొంటారు. బంధువుల తరపు నుంచి మీరు ఒక శుభవార్తను వినే అవకాశం కనిపిస్తోంది. అలాగే మీ దగ్గరి బంధువు మీ ఇంటికి వచ్చే అవకాశం ఉండబోతోంది. మేషరాశి వారికి ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు రేపటి రోజున కొంచెం పని భారం అనేది ఎక్కువైనా కానీ అది మీ భవిష్యత్తుకే ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో మీకు ప్రమోషన్లు, శాలరీలు పెరిగే సూచన ఉండబోతోంది. కాబట్టి మీ పై అధికారులు మీకు అప్పజెప్పిన ప్రతి పనిని కూడా మీరు సకాలంలో పూర్తి చేసే ప్రయత్నం చెయ్యండి. అప్పుడు మీకు మంచే జరుగుతుంది. మేషరాశి వ్యాపారస్తులకి వ్యాపారపరంగా రేపటి రోజు అనేది ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. నూతన కాంట్రాక్ట్స్ ఆఫర్స్ అనేవి మీకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారులకు కూడా మీ వ్యాపారాలు రేపటి రోజున లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థికంగా మీరు బలోపేతం అవుతారు. మేషరాశి వ్యక్తులు ఎవరైనా ట్రేడింగ్, సర్వీస్ రంగాలలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు కాలం కలిసొచ్చేదిగా ఉండబోతోంది. ఇక ఈ రాశి వ్యక్తులకి ప్రేమ జీవితం అనేది రేపటి రోజున ప్రేమికులకు ఎంతగానో అనుకూలమైనదిగా ఉండబోతోంది. అదేవిధంగా వారి ప్రేమ పెళ్లి వరకు దారితీసే విధంగా కనిపిస్తోంది. ఇక కుటుంబ పరంగా కూడా చూస్తే మేషరాశి వారికి ఎంతో ఆహ్లాదకరంగా వాతావరణం అనేది నెలకొంటుంది. బంధువుల రాకతో ఇల్లంతా కూడా సందడిగా మారే విధంగా కనిపిస్తోంది. దాంపత్య జీవితం కూడా రేపటి రోజున ఎంతో అన్యోన్యంగా ఉండబోతూ ఉంది.
కాకపోతే మేషరాశి వారికి రేపటి రోజున ఆర్థిక లావాదేవీలలో మీరు వెనక ముందు ఆలోచించిన తరువాతనే నిర్ణయాలు అయితే తీసుకోవాలి. ఇక మేషరాశి వారు రేపటి రోజున మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందటం కోసం రేపటి రోజున మీరు కాలభైరవ అష్టక పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేస్తే మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.